Hi అండి, welcome back to our channel. చూస్తున్నారు కదా, ఈ thread bangles నేను ఇంట్లోనే చేశానండి. మీలో ఎవరికైనా ఈ bangles నచ్చినట్టయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి, ఏ ప్యాటర్న్లో కావాలి, ఏ సైజ్ కావాలి అనేది చెప్తే నేను మీకు ఆ కలర్ ప్యాటర్న్, ఆ సైజు అవి bangles తెచ్చి మీకు ఎలా కావాలంటే అలాగా ఇంట్లోనే కస్టమైజ్ చేసి ఇస్తానండి. ఈ వీడియోలో నేను ప్రైస్ ఏమీ మెన్షన్ చేయట్లేదు, అంటే నేను ఫస్ట్ టైం ఇంట్లో చేసి అమ్ముతున్నాను కాబట్టి హెవీ ప్రైజెస్ ఏమి లేవండి. జస్ట్ మనకి ఎంత పడుతుంది ఏంది చూసుకొని పెట్టుకోవాలి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వీడియో పైన మా ఫోన్ నెంబర్ ఇస్తాము, దానికి మీరు కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవచ్చు వాట్సాప్ ద్వారా. మీకు ఎలాంటి bangles కావాలన్నా నేను చేసిస్తానండి. ప్లీజ్ ఎవరికన్నా కావాలంటే ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching this video. Subscribe my channel. Bye.